హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం. ఇది మీ సొంత ఛానల్. ఇక్కడ మనం సినిమా, సంగీతం, కథలు మరియు ఎంటర్టైన్మెంట్ గురించి మాట్లాడుకుంటాం. మీకు ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి రాబోయే వీడియోలు మిస్ అవ్వకుండా చూసుకోవడానికి. మీరు సినిమా ప్రేమికులైతే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం చాలా స్పెషల్. టాలీవుడ్లో ఐకానిక్ జోడీ దర్శకుడు SS రాజమౌళి మరియు సంగీత దర్శకుడు MM కీరవాణి గురించి. వీళ్ళ కాంబినేషన్ ఎందుకు ఇంత హిట్ అయింది? దీని వెనకున్న కథలు, కళాత్మకత మరియు సినిమాటిక్ మ్యూజిక్, సినిమాటిక్ మ్యాజిక్ గురించి ఈరోజు మనం లోతుగా చర్చించుకోబోతున్నాం. సో సిద్ధంగా ఉన్నారా? అయితే ప్రారంభించేద్దాం. SS రాజమౌళి మరియు MM కీరవాణి ఈ రెండు పేర్లు టాలీవుడ్లో ఒక బ్రాండ్లా మారిపోయాయి. వీళ్ళ కాంబినేషన్ అంటే ఒక సినిమా బాక్స్ ఆఫీస్ హిట్ అవ్వడమే కాదు, ప్రేక్షకుల మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే ఒక అనుభవం. రాజమౌళి దర్శకత్వం, కీరవాణి సంగీతం కలిసినప్పుడు అది కేవలం సినిమా కాదు, ఒక భావోద్వేగాల ప్రయాణం. ఈ జోడీ స్టూడెంట్ నెంబర్ వన్ నుండి త్రిబుల్ ఆర్ వరకు అనేక సినిమాల్లో కలిసి పనిచేసింది మరియు ప్రతి సినిమా ఒక మైలురాయిగా నిలిచింది. అసలు ఈ కాంబినేషన్ ఎందుకు ఇంత విజయవంతమైంది? దీని వెనకున్న కారణాలను ఒక్కొక్కటిగా విశ్లేషించేద్దాం. మొదటి అంశం, వీళ్ళిద్దరూ కజిన్స్, అంటే బంధుత్వం. రాజమౌళి మరియు కీరవాణి కుటుంబ సభ్యులు కావడం వల్ల వాళ్ళ మధ్య ఒక సహజమైన అవగాహన ఉంది. ఈ బంధం వాళ్ళ కళాత్మకత సమన్వయాన్ని మరింత బలపరిచింది. కీరవాణి రాజమౌళి కంటే సీనియర్ సంగీత దర్శకుడు. పంతొమ్మిది వందల తొంభైలలో కీరవాణి ఇప్పటికే క్షణక్షణం, అన్నమయ్య వంటి సినిమాలలో సంగీత దర్శకత్వంలో తన పేరు సంపాదించుకున్నాడు. రాజమౌళి తన తొలి చిత్రం స్టూడెంట్ నెంబర్ వన్ రెండు వేల ఒకటిలో కీరవాణిని సంగీత దర్శకుడిగా ఎంచుకోవడం వెనుక ఈ కుటుంబ బంధం ఒక కీలక పాత్ర పోషించింది. ఈ సినిమా హిట్ కావడంతో ఈ జోడీ బాండింగ్ మరింత బలపడింది. రెండవ కారణం రాజమౌళి యొక్క విజన్ మరియు కీరవాణి యొక్క సంగీత సృజనాత్మకత. రాజమౌళి ఒక సినిమా ఊహించే విధానం చాలా గ్రాండ్గా ఉంటుంది. అతను ప్రతి సన్నివేశాన్ని ఒక దృశ్య కావ్యంలా మారుస్తాడు, దృశ్య కావ్యంలా చూస్తాడు మరియు ఈ దృశ్యాలకు జీవం పోసే సంగీతం కావాలని కోరుకుంటాడు.
కీరవాణి ఈ అవసరాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకొని రాజమౌళి విజన్‌కి తగ్గట్టుగా సంగీతం అందిస్తాడు. ఉదాహరణకి 'బాహుబలి' సిరీస్‌లోని సంగీతం. 'ధీవర' లేదా 'సాహోరే బాహుబలి' వంటి పాటలు కేవలం సంగీతం కాదు, అవి సినిమా కథనానికి ఒక భాగం. ఈ పాటలు పాత్రల భావోద్వేగాలని, యాక్షన్ సన్నివేశాల ఉత్కంఠని మరియు మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాయి. మూడవ కారణం కీరవాణి యొక్క వైవిధ్యం. కీరవాణి ఒక సంగీత దర్శకుడుగా అన్ని రకాల సంగీత శైలులను సమర్థవంతంగా నిర్వహించగలడు. రొమాంటిక్ మెలడీల నుండి యాక్షన్ థీమ్ల వరకు, ఫోక్ సంగీతం నుండి క్లాసికల్ రాగాల వరకు అతని సంగీతం ఎల్లప్పుడూ సినిమా యొక్క టోన్‌కి సరిపోతుంది. రాజమౌళి సినిమాలు వైవిధ్యమైన జానర్లని కవర్ చేస్తాయి. స్టూడెంట్ నెంబర్ వన్ ఒక యూత్ డ్రామా, సై ఒక స్పోర్ట్స్ డ్రామా, మగధీర ఒక రొమాంటిక్ ఫ్యాంటసీ, ఈగ ఒక ఫ్యాంటసీ థ్రిల్లర్ మరియు బాహుబలి త్రిబుల్ ఆర్ వంటివి ఎపిక్ యాక్షన్ డ్రామాలు. ఈ వైవిధ్యమైన జానర్లకి కీరవాణి సంగీతం ఎల్లప్పుడూ ఒక ఆస్తిగా నిలిచింది. నాలుగవ కారణం భావోద్వేగ సమన్వయం. రాజమౌళి సినిమాలు భావోద్వేగాలకి చాలా ప్రాముఖ్యత ఇస్తాయి. అతని కథలు ప్రేక్షకులని భావోద్వేగంగా కట్టిపడేస్తాయి. ఈ భావోద్వేగాలని మరింత లోతుగా చేర్చడంలో కీరవాణి సంగీతం కీలక పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకి త్రిబుల్ ఆర్‌లోని 'నాటు నాటు' పాట. ఈ పాట కేవలం ఒక డాన్స్ నంబర్ కాదు. అది రెండు ప్రా రెండు పాత్రల ధైర్యాన్ని, స్నేహాన్ని మరియు సవాళ్లని సూచిస్తుంది. ఈ పాటకి ఆస్కార్ రావడం వెనుక కీరవాణి సంగీతం మరియు రాజమౌళి దృశ్యీకరణ యొక్క సమన్వయం ఉంది. ఈ పాట ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది మరియు దీని విజయం వీళ్ళ కాంబినేషన్ యొక్క శక్తిని ని- చూపిస్తుంది. ఐదవ కారణం టెక్నికల్ ఎక్స్పెరిమెంటేషన్. రాజమౌళి వంటి రాజమౌళి మరియు కీరవాణి ఇద్దరు కొత్త టెక్నికల్‌ను ప్రయత్నించడంలో ముందుంటారు. రాజమౌళి తన సినిమాలో సీజీఐ మరియు ప్రాక్టికల్ ఎఫెక్ట్స్‌ని ఉపయోగిస్తాడు. అదేవిధంగా కీరవాణి కూడా తన సంగీతంలో కొత్త శైలులను, ఇన్‌స్ట్రుమెంట్స్‌ని పరిచయం చేస్తాడు. ఉదాహరణకి సింహాద్రిలో కీరవాణి తమిళ ఫోక్ సంగీతాన్ని ఉపయోగించి యాక్షన్ సన్నివేశాలకు కొత్త ఊపుని తీసుకొచ్చాడు. అలాగే బాహుబలిలో సంస్కృత శ్లోకాలు మరియు వెస్ట్రన్ సింఫనీలని కలిపి ఒక గ్రాండ్ సౌండ్ స్కేప్‌ని సృష్టించాడు. ఆరవ కారణం కుటుంబ సహకారం. రాజమౌళి సినిమాలు కేవలం అతని మరియు కీరవాణి కాంబినేషన్ మాత్రమే కాదు, ఇది ఒక కుటుంబ సహకారం. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథలు అందిస్తారు. రాజమౌళి భార్య రమ కాస్ట్యూమ్ డిజైన్‌గా పనిచేస్తారు. కీరవాణి భార్య శ్రీవల్లి లైన్ ప్రొడ్యూసర్‌గా ఉంటారు. ఈ కుటుంబం సహకారం సినిమా నిర్మాణంలో ఒక సమన్వయాన్ని తీసుకొచ్చింది. ఇది వీళ్ళ సినిమాలను మరింత ప్రత్యేకంగా చేసింది.
ఏడవ కారణం ప్రేక్షకులతో కనెక్ట్ అయ్యే శక్తి. రాజమౌళి మరియు కీరవాణి ఇద్దరూ ప్రేక్షకుల మనస్తత్వాన్ని బాగా అర్థం చేసుకుంటారు. రాజమౌళి తన కథల ద్వారా ప్రేక్షకులని ఆకట్టుకుంటాడు. అదే సమయంలో కీరవాణి తన సంగీతంతో వాళ్ళ హృదయాలని గెలుచుకుంటాడు. మగధీరలోని పంచదార బొమ్మ వంటి పాటలు యూత్ని ఆకర్షిస్తాయి. అదే సమయంలో బాహుబలిలోని మమతల మమతల తల్లి వంటి పాటలు అన్ని వయసుల ప్రేక్షకులని ఆకట్టుకుంటాయి. ఎనిమిదవ కారణం గ్లోబల్ అపీల్. రాజమౌళి మరియు కీరవాణి కాంబినేషన్ టాలీవుడ్ని గ్లోబల్ స్టేజ్కి తీసుకెళ్ళింది. బాహుబలి మరియు త్రిబుల్ ఆర్ సినిమాలు భారతీయ సినిమాని అంతర్జాతీయ సినిమాలో స్థాయిలో గుర్తింపు తెచ్చాయి. ముఖ్యంగా త్రిబుల్ ఆర్లోని నాటు నాటు పాట ఆస్కార్ని గెలుచుకోవడం ఈ జోడీ యొక్క గ్లోబల్ ఇంపాక్ట్ని చూపిస్తుంది. ఈ పాటలో కీరవాణి సంగీతం, రాజమౌళి దృశ్యీకరణ మరియు చంద్రబోస్ సాహిత్యం కలిసి ఒక మాయాజాలాన్ని సృష్టించాయి. తొమ్మిదవ కారణం పరిపూర్ణత కోసం అంకితం. రాజమౌళి మరియు కీరవాణి ఇద్దరూ తమ పనిలో పరిపూర్ణతని కోరుకుంటారు. రాజమౌళి ప్రతి షాట్ని జాగ్రత్తగా ప్లాన్ చేస్తాడు. అదేవిధంగా కీరవాణి ప్రతి నోట్ని ఖచ్చితంగా కంపోజ్ చేస్తాడు. నాటు నాటు పాట కోసం కీరవాణి ఫిఫ్టీ వేరియేషన్స్ని కంపోజ్ చేశాడని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ స్థాయి అంకిత భావం వీళ్ళ సినిమాలని అసాధారణంగా చేస్తుంది. ఇక పదవ కారణం కథనానికి సంగీతం యొక్క సమ్మిళితం. రాజమౌళి సినిమాల్లో సంగీతం కేవలం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కాదు, అది కథనానికి ఒక అంతర్భాగం. కీరవాణి సంగీతం సన్నివేశాల భావోద్వేగ లోతును పెంచుతుంది. ఉదాహరణకి ఈగ సినిమాలోని సంగీతం. ఈ సినిమా ఒక చిన్న ఈగ యొక్క ప్రతీకార కథ. కానీ కీరవాణి సంగీతం ఆ కథని ఒక ఎమోషనల్ జర్నీగా మార్చింది. ఈ విధంగా కీరవాణి సంగీతం రాజమౌళి కథనానికి ఒక ఆత్మలా పనిచేస్తుంది. ఈ కారణాల వల్లతో పాటు రాజమౌళి మరియు కీరవాణి యొక్క వ్యక్తిగత కళాత్మక దృష్టి కూడా ఈ కాంబినేషన్ని విజయవంతం చేసింది. రాజమౌళి తన సినిమాల ద్వారా ప్రేక్షకుల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తాడు. మరియు కీరవాణి సంగీతం ఆ ప్రపంచాన్ని మరింత జీవవంతంగా చేస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి పనిచేసిన ప్రతి సినిమా, స్టూడెంట్ నెంబర్ వన్ కానీ, సింహాద్రి, సై, ఛత్రపతి, విక్రమార్కుడు, మగధీర, ఈగ, బాహుబలి, త్రిబుల్ ఆర్ ఒక కళాఖండాలు అని చెప్పచ్చు. వీళ్ళ కాంబినేషన్లో టాలీవుడ్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళింది. మరియు భవిష్యత్తులో కూడా ఈ జోడీ నుండి మనం మరిన్ని అద్భుతాలని ఆశించవచ్చు. ఇప్పుడు వీళ్ళ తదుపరి ప్రాజెక్ట్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ఒక చిన్న అప్డేట్. ఈ సినిమాలో మహేష్ బాబు హీరోగా నటిస్తున్నాడు మరియు కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా ఒక గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్ అని రాజమౌళి చెప్పాడు. మరియు కీరవాణి ఈ సినిమా కోసం కొత్త సౌండ్ని సృష్టించమని రాజమౌళిని అడిగారట.
రాజమౌళి అడిగారట. ఈ సినిమా వీళ్ళ కాంబినేషన్ యొక్క మ్యాజిక్ని మరోసారి చూపించనుంది. సో ఫ్రెండ్స్, ఇది SS రాజమౌళి మరియు MM కీరవాణి గారి కాంబినేషన్ యొక్క విజయ రహస్యం. ఈ జోడీ టాలీవుడ్కి ఒక వరం మరియు వీళ్ళ సినిమాలు మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏ టాలీవుడ్ జోడీ గురించి తెలియాలనుకుంటున్నారు, ఇది కూడా కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. తదుపరి వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.